Hi viewers, welcome to Filmibeat. నేను మీ అనుష. తెలుగు సినీ ఇండస్ట్రీ కార్మికుల సమ్మె తీవ్రతరమవుతోంది. తమకు ముప్పై శాతం వేతనాలు పెంచాలన్న డిమాండ్తో వారు సోమవారం నుంచి బంద్ చేస్తున్న సంగతి మనకి తెలుసు. తమ డిమాండ్లు పరిష్కరించేంత వరకు షూటింగ్లకు హాజరయ్యే ప్రసక్తే లేదని ఫిల్మ్ వర్కర్స్ ఫెడరేషన్ తేల్చి చెప్పేసింది. అయితే వీరి డిమాండ్లకు ఫిల్మ్ ఛాంబర్ ససేమిరా అంటోంది. బంద్లో పాల్గొంటున్న కార్మికులకు చెక్ పెట్టేందుకు యూనియన్స్తో సంబంధం లేకుండా ఉన్న సాంకేతిక నిపుణుల్ని, కార్మికుల్ని పనిలోకి తీసుకోవాలని నిర్ణయించి ఓ ప్రకటన విడుదల చేసింది. మరోవైపు ఈ సమస్యపై చర్చించేందుకు Allu Aravind, సి కళ్యాణ్, సుప్రియా యార్లగడ్డ, యలమంచిలి రవిశంకర్ తదితర నిర్మాతలు మంగళవారం మెగాస్టార్ చిరంజీవితో సమావేశమయ్యారు. నిర్మాతల వెర్షన్ విన్న చిరంజీవి కార్మిక నాయకులతో కూడా మాట్లాడిన తరువాత సమస్య పరిష్కారానికి కృషి చేస్తానని హామీనిచ్చినట్లు తెలుస్తోంది. మరోవైపు సినీ కార్మికుల బంద్పై తెలంగాణ ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. ఈ క్రమంలోనే సినిమాటోగ్రఫీ మంత్రి Komatireddy Venkat Reddy దీనిపై తొలిసారి స్పందిస్తూ కార్మికులకు మద్దతుగా మాట్లాడారు. వేతనాలు పెంచాలన్న కార్మికుల డిమాండ్లో అర్థముందని, రోజురోజుకి పెరిగిపోతున్న జీవన వ్యయాలతో కుటుంబాన్ని పోషించాలంటే కార్మికుల జీతాలు పెంచక తప్పదన్నారు. ఢిల్లీ నుంచి వచ్చిన తర్వాత తాను సినీ కార్మికులతో భేటీ అవుతానని తెలిపారు. కార్మికుల ఆందోళన, జీతాల పెంపుకు సంబంధించిన అంశాలను పరిష్కరించే బాధ్యతను Telangana film development corporation chairman నిర్మాత Dil Raju కు అప్పగించామని, దీనిపై ఆయన చర్చిస్తున్నారని తెలిపారు. ఇక కార్మికుల డిమాండ్లపై చర్చించి సానుకూలంగా నిర్ణయం తీసుకోవాలని సినీ పెద్దలకు సూచించారు. తమ సమస్యల పరిష్కారం కోసం సినీ పెద్దలనే నమ్ముకోకుండా ప్రభుత్వంతోనూ తమ సమస్యలు చెప్పుకుంటున్నారు సినీ కార్మికులు. ఈ క్రమంలోనే Telugu film industry employees federation అధ్యక్షుడు వల్లభనేని అనిల్ కుమార్, ప్రధాన కార్యదర్శి కె అమ్మరాజు, కోశాధికారి అలెగ్జాండర్ తదితరులను మంగళవారం ఆర్టీసీ క్రాస్ రోడ్లోని కార్మిక శాఖ కార్యాలయంలో అదనపు కార్మిక కమిషనర్ డాక్టర్ ఈ గంగాధర్ని కలిసి చర్చలు జరిపారు. తమ సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని వినతి పత్రం అందజేశారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ ఫిలిం ఇండస్ట్రీలో పనిచేస్తున్న కార్మికుల వేతనాలు మూడు సంవత్సరాలుగా పెంచలేదని తెలిపారు. అందుకే ఏడాదికి పది శాతం చొప్పున మూడేళ్లకు ముప్పై శాతం పెంచాలని డిమాండ్ చేస్తున్నామన్నారు. సినీ కార్మికులు రోజుకి పద్దెనిమిది గంటల పాటు పనిచేస్తున్నా శ్రమకు తగినట్లుగా వేతనాలు ఇవ్వడం లేదని వారు ఆవేదన వ్యక్తం చేశారు.